Hi, hello, Hare Krishna. Dubai Radha Vishnu family vlogs. చూడండి, ఎయిర్పోర్ట్కి నియర్ బైనే మనం ఉంటాము. సో జస్ట్ కార్ అలా ఎక్కగానే ఎయిర్పోర్ట్ కనిపించేసింది ఫైవ్ మినిట్స్లో. చూసారా ప్లేన్స్ ఇవంతా ప్లాంటింగ్ మళ్ళీ చేస్తున్నారండి, అందుకే అక్కడ ఏమి లేదు గ్రీనరీ. మొత్తం ఇంత నీట్గా ఉంటుంది రోడ్స్, అలాగే గ్రీనరీ కూడా సూపర్ ఉంటుంది. విలేజెస్లో ఎలా ఉంటుందో గ్రీనరీ, కాకపోతే వీళ్ళు నీట్గా పెడతారు అంతే. చూడండి, ఇలా వెళ్తూ ఉన్నాము. ఇది దుబాయ్, షార్జా నుంచి దుబాయ్కి ఎంటర్ అయిపోయాము. నియర్ బై పార్క్ దగ్గర తీసానండి, కొంచెమే తీసాను. చూడండి, జస్ట్ ఇంకొక టూ త్రీ మినిట్స్లో రీచ్ అవుతామనంగా తీసానండి. నెక్స్ట్ ఇంకా చూస్తే మనము చూడండి, ఇదే పార్క్లోనే మనకు మన గల్ఫ్ రెడ్డి ఫ్యామిలీస్ది ఫంక్షను. గేట్ ఫైవ్ నుంచి మనం ఎంటర్ కావాలండి. అక్కడ మనం గ్రూప్ చూపిస్తే లోపలికి అలౌట్ చేస్తారు. చాలా పెద్ద పార్క్ కదండి, అందుకు కరెక్ట్గా గేట్ చూసుకొనే వెళ్ళాలి, లేకపోతే ప్రాబ్లం, నడవలేము. నెక్స్ట్ ఇక్కడ స్టేజ్ ఇలా అరేంజ్ చేశారు. ఎర్లీ మార్నింగ్ వచ్చేసామండి, ఎయిట్ కల్లా అక్కడ రీచ్ అయ్యాము. ఇవంతా ఇక్కడ ఉండే బొకే లాగా ఉండేటివి ఒరిజినల్ ఫ్లవర్స్. చూడండి, మా పిల్లలు పైన ఆడుతున్నారు. బెలూన్స్ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకుని అక్కడ ఆడుతున్నారు. ఇంక ఇక్కడ చైర్స్కు క్లాతింగ్ ఇవంతా మనము వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, మేము ముందే అందరూ చేస్తూ ఉన్నారండి. ఎవరు చేయవలసినటువంటివన్నీ చేస్తూ ఉన్నారు. ఇంకా ఇది టిఫిన్స్ తింటున్నామండి, అల్పాహారం లాగా. అంటే అల్పాహారం అంటే ఏం లేదండి, మస్తు పెట్టారు అన్నీ, అన్ని టిఫిన్స్ పెట్టారు ఆల్మోస్ట్ మన ఇండియన్ ట్రెడిషనల్వి. ఇది లాఫింగ్ థెరపీ అండి. లాఫింగ్ చేయడం వల్ల మన హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి.
హో హో హో.
ఇది ఈ ఎనర్జీ కావాలి. నీ పేరేంటి నాన్న? Very good, super.
దయచేసి ప- అల్పాహారం చేసిన వాళ్ళందరూ స్టేజ్ ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాను.
కాదు, ఆయన నవ ఆయన దిక్కు చూసి నవ్వచ్చు నవ్వకూడదండి. దయచేసి ఆయన చెప్పింది చెయ్యండి.
Ready all of you? ఇలాగా నేను నేను ఫస్ట్ ఇంకొకటి ట్రయల్స్ చేస్తాను. ఓకే, ఓ ఓ ఓకే, రెడీ?
ట్రయల్ ట్రయల్స్ అయిపోయిందండి.
అందరూ రెడీయా?
Ready.
Okay, one two three go.
ఓ మళ్ళా వన్ మోర్ టైం. ఓ ఓ అగైన్ వన్ మోర్ సారి. ఓ రెడీయా?
ఇక ఇక్కడ నుంచి లాఫింగ్ది ఉంటుంది కదండి మ్యూజిక్, అది పెట్టారు. బాగా ఎంజాయ్ చేసామండి అందరము. నేను కూడా ఇప్పుడు వీడియో తీసేది నా పెద్ద కొడుకు. అందరం ఎంజాయ్ చేసాము. ఇది స్ట్రెస్ రిలీఫ్ లాగా అనిపించేసిందండి, బాగుంటుంది. ఫన్ యాక్టివిటీస్ చాలా బాగుంటాయి. అందరూ చేస్తారండి, మేము చెయ్యము అనకుండా అందరూ వచ్చిన వాళ్ళు. అప్పటికి చాలామంది వచ్చేసారండి. అప్పుడు just nine thirty or ten అంతే అయి ఉంటుంది. అందరూ వచ్చేసారు. ఇక్కడ ఇంకా కల్చరల్ యాక్టివిటీస్ స్టార్ట్ చేశారు. ఇక్కడ వచ్చేసి పిల్లలకి గేమ్స్. అక్కడ కల్చరల్గా పార్టిసిపేట్ చేసేవాళ్ళు పిల్లలు అక్కడ ఉన్నారు. చూడండి, ఇక్కడ కోనసీమ అమ్మాయి ఉంది కదా యూట్యూబ్ ఛానల్ అమ్మ, ఆమె వచ్చింది. ఆమె కూడా మన గల్ఫ్ ఫ్యామిలీలో ఉంది. ఇక్కడ కపుల్ డ్యాన్స్ అండి. నెక్స్ట్ ఒక గోల్. తర్వాత ఈవినింగ్ ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత పిల్లలకి మళ్ళీ గేమ్స్, ఆఫ్టర్ మళ్ళీ కపుల్ గేమ్ సేమ్ this. బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదండి పిల్లలు అందరం. Not only పిల్లలు, అందరం బాగా ఎంజాయ్ చేస్తాము. జాబ్ చేసే వాళ్ళకైతే మంచిగా రిలీఫ్గా ఉంటుందండి. ఇలాగా ఒకరోజు ఉండడం చాలా అవసరం అండి ప్రతి ఒక్కరికి. చూడండి, నా పెద్ద కొడుకు లాస్ట్ ఫిఫ్త్ సిక్స్త్ రౌండ్లో అవుట్ అయ్యాడండి, అంతవరకు ఉన్నాడు. చిన్నబాబు తొందరగా అవుట్ అయిపోయాడండి, ఫోర్త్ రౌండ్ సంథింగ్ థర్డ్ రౌండ్లోనే. చైర్స్ ఈక్వల్గా తీయరు, ఎందుకంటే చాలామంది పీపుల్స్ ఉన్నారు, అందరికీ టర్న్ రావాలనేసి ఒక్కొక్కసారి ఫైవ్ చైర్స్ వీలైనన్ని చైర్స్ తీసేస్తారు.